వాస్తు..టాయిలెట్ ట్యాంక్ విదిక్కుల్లో ఉంటే వచ్చే నష్టం. టాయిలెట్ ట్యాంకులు యాక్చువల్లీ ఇప్పుడు పడమర సందు ఉందనుకోండి, మీ ఇంట్లో ఇంటికి పడమర వైపున స్థలం మొత్తంలో పడమర వైపున సందు ఏదైతే ఉందో అది నైరుతి దగ్గర నుంచి వాయువ్యం వరకు కూడా మొత్తం చాలా క్లియర్గా ఉండాలి. అందులో వాస్తుకి సంబంధించి ట్యాంకులు రాకూడదు, టాయిలెట్ ట్యాంకులు. అంటే ఇప్పుడు కొంచెం మోడర్న్ వాస్తు ప్రకారంగా మనం మాట్లాడుకుంటుంటే ఇందులో మళ్ళీ దక్షిణం దిక్కులో చూస్తే కనుక కాలామృతం ఇట్లాంటి గ్రంథాల్లో, నారద సంహిత ఇట్లాంటి గ్రంథాల్లో కాలామృతంలోనే చెప్పబడింది, సారీ, ఈ దక్షిణానికి నైరుతికి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో టాయిలెట్ ట్యాంక్ పెట్టుకోమంటాడు. అయితే మనకి ఇప్పుడు మోడర్న్ ఆర్కిటెక్చర్ ప్రకారంగా అసలు దక్షిణ పక్కన కూడా గొయ్యవద్దు అనే ఉద్దేశంతో మొత్తం అంతా నైరుతి నుంచి ఆగ్నేయం వరకు ఉన్నటువంటి సందు మొత్తం క్లియర్గా వదిలేసి అక్కడెక్కడ ట్యాంకులు రానియకుండా చేస్తున్నారు. ఇదే ట్యాంకు లిఫ్ట్ విషయంలో కూడా గొయ్యి అక్కడ, అది కూడా గమనించుకోవాలి. దానికి కూడా అప్లికేషన్ ఉంది, ఇదే అప్లికేషను. సరే, ఇక ఇంటి దగ్గర నుంచి ఇంటికి నైరుతి కోణం దగ్గర నుంచి స్థలం నైరుతి కోణానికి దారం కట్టారు. ఆ కోణాల్లో కనుక వెళ్ళి నైరుతిలో కనుక లెట్రిన్ ట్యాంక్ పెడితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి మానసికమైనటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. అందుకోసం చెప్పేసి ఎప్పుడు కూడా పడమర, మీరు శాస్త్రంలో ఇందాక చెప్పాను సరా, కాలామృతంలో చెప్పడుందని, అలా ఒకవేళ నైరుతిలో ఒకవేళ టాయిలెట్ ట్యాంక్ తీసుకోవాల్సిన పరిస్థితి తప్పనిసరిగా వస్తే నైరుతి నుంచి దక్షిణానికి మధ్యలో ఉన్నటువంటి చోట తీసుకోవాలి. అంటే ఆ దక్షిణం పారులోకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు విదిక్కులో పడకుండా ఉంటుంది. ప్రధానమైనటువంటి దోషం విదిక్కులో పడడమే, ఇంటి కోణాల్లో గొయ్య పడకుండా ఉండడం కోసం చెప్పేసి. అందులో ప్రధానంగా లెట్రిన్ ట్యాంక్ పడకూడదు. ఒకవేళ ఇంటికి వాయువ్య కోణం దగ్గర నుంచి మనం స్థలానికి వాయువ్య కోణానికి దారం కట్టామనుకోండి, ఆ కోణాల మధ్యలో ఆ వాయువ్య భాగంలో కనుక ఆ కోణంలో మొత్తానికి కూడా, అంటే ఇంటి దగ్గర నుంచి దారం కట్టమంటే వాయువ్య కోణం దగ్గర నుంచి కరెక్ట్గా స్ట్రైట్ లైను అటు హారిజాంటల్ వెక్టాంగ్ వెర్టికల్ రెండు గీసి క్రాస్గా కూడా తీయాలి స్థలానికి ఇంటికి వాయువ్యం అన్నమాట. ఇదే పరిధిలో నైరుతి వదిలి ఆ ప్రాంతంలో కనుక, అంటే ఇంటి వాయువ్యం దగ్గర నుంచి హారిజాంటల్గా స్థలానికి, వర్టికల్గా స్థలానికి, అలాగే క్రాస్ స్థలానికి వాయువ్యం వరకు కూడా మూడు వైపులా తాళ్ళు కట్టి ఆ మధ్యలో కనుక ట్యాంక్ వచ్చింది అంటే కనుక లెటర్న్ రావచ్చు, బాత్రూమ్ రావచ్చు, కానీ ట్యాంక్ రాకూడదు. అక్కడ వాయువ్యంలో కనుక ఉంచితే ఇంట్లో వాళ్ళకి వాళ్ళు కొంచెం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కానీ, ఆత్మహత్యలు చేసుకునేటువంటి ఆలోచనలు రావడం కానీ, ఈ నైరుతిలో దానికి కూడా మానసికమైన రుగ్మతలు అటువంటి ఆత్మహత్య చేసుకోవాలని ఫీలింగ్ వచ్చేటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఆ తర్వాత చెప్పిన మాట వినకపోవడం, ప్రతిదానికి కూడా కొంచెం ఈ వాయువుల ట్యాంక్ మూలంగా ఎదురు మాట్లాడడం, లేదంటే కనుక అసలు ఇంటికి సంబంధించిన విషయాల్లో బాధ్యతగా లేకపోవడం, తరచుగా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతూ ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదే ఇంటికి ఆగ్నేయం దగ్గర నుంచి హారిజాంటల్, వెర్టికల్, క్రాస్ స్థలం ఆగ్నేయానికి, మొత్తం మూడు వైపులు తాడు కట్టి ఆ కోణంలో కనుక టాయిలెట్ ట్యాంక్ పడింది అనుకోండి, ఆ సందర్భంలో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు అనారోగ్యాలు ఉంటూ ఉంటాయి. అలాగే ఆ ఇంటి ఫ్లోరింగ్ అంటే కూడా గొయ్యలాగా పడి లెట్రిన్ ట్యాంకు లెట్రిన్ సీట్ వచ్చినా సరే ఆగ్నేయం నైరుతి వాయువ్యాల్లో ఇప్పుడు ఏదైతే చెప్పామో హారిజాంటల్ వెర్టికల్ క్రాసుల్లో లెట్రిన్ సీటు గొయ్యలాగా పడి వచ్చినా సరే సేమ్ ఇవే ఫలితాలు ఉంటున్నాయి. ఒకవేళ కనుక ఈ ఆగ్నేయ వాయువ్యాల్లో సీటు రైజ్ చేసి పెట్టారనుకోండి, ఈ ఇంటి చుట్టూ ఉన్న స్థలం లెవెల్లో ఫ్లోరింగ్ లెవెల్ నైరుతిలో ఎత్తి పెట్టుకుంటే కనుక బ్యాలెన్స్ అవుతుంది కానీ లేకపోతే అవ్వదు. ఈ విధంగా ఒక లెట్రిన్ ట్యాంక్ విషయంలోనే అనేకమైనటువంటి ఇంటికి సంబంధించినటువంటి చెడు ఫలితాలు చూపించే విషయాలు వాస్తురీత్యా ఉన్నాయి. ఇది మీరు గమనించుకోవడం, ప్రాక్టికల్గా చూసుకోవడం, వాటిని సరి చేసుకోవడం కనుక చేసుకోకపోతే భవిష్యత్ ప్రమాదాల సూచికకి దగ్గర అయ్యే అవకాశం గమనించుకుని వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.